Parliament ఎన్నికల ప్రచారంలో భాగంగా మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు ఆదివారం సాయంత్రం హాజీపూర్ మండలంలోని వేంపల్లి, ముల్కల్ల గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల్లో నెలకొన్న సమస్యల్ని పరిష్కరిస్తామని తెలిపారు. ఈ ప్రజలు దేశవ్యాప్తంగా గత పదేళ్లలో బీజేపీ, బీఆర్ఎస్ దోపిడీ పాలనతో విసిగిపోయారని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీల్లో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ, మహిళలకి ఐదు వందల రూపాయలకే గ్యాస్ కనెక్షన్, ఇందిరమ్మ ఇండ్లు, మహిళలకి మహాలక్ష్మి, రైతు భరోసా, ప్రతి కుటుంబానికి రెండు వందల ఉచిత విద్యుత్తు హామీల్ని అందిస్తున్నట్లు పేర్కొన్నారు. వేంపల్లిలో అంబేద్కర్ సంఘం భవనం, ముల్కల్లాలో డ్వాక్రా భవనం ఏర్పాటు చేస్తామని తెలిపారు. రానున్న ఐదేళ్లలో కార్పొరేట్ వైద్యం మంచిర్యాలలోనే అందేలా చూస్తానని అన్నారు. కొక్కిరాల రఘుపతిరావు ట్రస్టు ద్వారా త్వరలోనే నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకి బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. యువతకి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని అన్నారు. యువతని స్వయం ఉపాధి పొందేందుకు రుణాల్ని ప్రభుత్వం నుండి మంజూరీ చేయిస్తామని తెలిపారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గడ్డం వంశీని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ డేగబాపు, నాయకులు అంకం కృష్ణమూర్తి, మారుతి, వడ్డే శ్రీనివాస్, పుస్కూరి శ్రీనివాసరావు, సాంబారి కుటుంబారావు, కోట సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
మొదలైంది, మొన్న రావాలని కోడితోటికి లేట్ అయింది. ఇక రెండోది, సరే మీకు పదిహేను నుంచి ఎన్ని పైసలు వచ్చినా నాకు తెలియదు కానీ నలభై లక్షలు అయితే వచ్చినాయి. ఇప్పుడు ఆల్రెడీ సిమెంట్ రోడ్లు అయినాయి. చేసినా మంచిగా చేసినా చేయలేదా? అమ్మ మీరే చెప్పాలి, మా వీళ్ళు కాదు, వీళ్ళు ఎట్లా చెప్తారు? మంచిగా చేసినా ఏమన్నా అటు ఇటు చేసిండ్రా? డ్రైన్లు మంచిగా చేసిండ్రా? ఈ స్కూల్లో కూడా పైసలు వస్తాయి, అవి కూడా నచ్చుతున్నాయి. మన ఫస్ట్ బ్రిడ్జ్ చెప్పిన బ్రిడ్జ్ అయితే బ్రిడ్జ్తో పాటు ఈ ఈ సంవత్సరానికి అందదు మీ కాలువ, వచ్చే వంటకంటే ఇత్త కాలువ, బ్రిడ్జ్ కానీ కాలువ కానీ వచ్చే వర్షాకాలం లోపల మీకు అంతే, రెండు చేస్తా. ఇక మిగిలింది ఇక్కడ సంబంధించిన మటుకు ఒకటే మాట చెప్తాను, ఈ కాలువలు, ట్రైన్లు, సీసీ రోడ్లు, మిగిల మిగిలింది మంచినీళ్ళు, ఇవన్నీ నా బాధ్యత నేను చేస్తాను. నేను సంబంధం ఏ రకమైన మీకు టెన్షన్ అవసరం లేదు. చేసినా మీకు ఏమైనా మిగిలితే కూడా చేస్తాను. ఇంకా యాభై రెండు లక్షలు అవసరం ఉన్నా, కోటి రూపాయలు అవసరం ఉన్నా మీ గ్రామానికి పెట్టి మొత్తం చేస్తాం, అనేది అవసరం లేదు. మిగిలింది ఇప్పుడే సురే సురే సురేందర్ చెప్తాను డ్వాక్రా భవనం గురించి. డ్వాక్రా భవనానికి రోడ్లు, డ్రైనేజు, ట్రైన్స్, మంచినీళ్ళు, కరెంటు ఈ మా బాధ్యత. ఖచ్చితంగా చెప్తే వాగోటిపల్లి కాదు, రోడ్ బ్రిడ్జ్ అని బ్రిడ్జ్ అయితే ఆల్రెడీ ప్రాసెస్ ఉన్నది. ఆ కాలువలు ఇప్పుడు పెద్దమని చెప్పింది, కాలువలు కూడా ఈ ఈ వందగానే వచ్చే పునాదికి అయిపోతాయి. ఇక మిగిలింది మిగిలింది ఏదైతుందో ఎన్నికల కన్నా ముందు చాలా విషయాలు చెప్పడం జరిగింది. నాకు అన్ని గుర్తున్నాయి ప్రతిదీ. మీకు సంబంధించిన మట్టుకు మహిళలకు సంబంధించి డ్వాక్రా భవనం మీరు ఎక్కడ జాగుంటే, అంటే మీ జాగా కాదు గవర్నమెంట్ జాగుంటే చెప్పండి, ఏడున్నా తీసిస్తా. డ్వాక్రా భవనం మీరు మీటింగ్లు పెట్టేందుకు అన్ని రకాల మీటింగ్ డబ్బులు ఎస్డిఎఫ్లోకి వెళ్ళిస్తే మీకు జాగుంటే జూన్ ముప్పై లోపల డబ్బులు ఇస్తాను. జాగ ఒకసారి చెక్ చేయండి, గవర్నమెంట్ జాగా ఎక్కడ చోటు చూసి తెచ్చి. డ్వాక్రా మహిళలు, డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒకటే చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. దానికన్నా ముందు పోయిన సీజన్ మొదలుపెట్టి ఈ సంవత్సరం మొదలుపెట్టిన నేను. ఐకేపీ వాళ్ళు మీరు కళలు కూడా కనలే, మళ్ళీ మీకు వస్తాయని వడ్లు మొత్తం వడ్లు మీకే ఇస్తున్నాం. ఎవరు మీ ఐకేపీ తప్ప ఇంకెవరు లేరు కొనుగోలు కేంద్రం. ఇట్లా చేస్తున్నా అంటే కొనుగోలు కేంద్రంతో మీ జీవితాలు మారకపోవచ్చు, కానీ ఈ ఎండాకాలంలో కనీసం ప్రతి మనిషికి వెయ్యో పది పదివేలు పదిహేను వేలు అత్యవసరం చేస్తే సిద్ధంగా తల్లి. ఐదేళ్ల లోపల లక్ష కోట్ల ప్రోగ్రాం పెట్టుకొని చేస్తున్నాం. దానికి మీ సహకారం, మీ పట్టుదల, మీ కృషి అవసరం ఉంది. అది లేకపోతే మేము మేము ఓన్లీ మీరు తయారుంటే మేము మిమ్మల్ని ఆడదాకా తీసుకుపోగలుగుతున్నాం, మీరు తయారు లేకపోతే మేము చేసేది ఏందో మీరు చేయండి, చేస్తాను సిద్ధంగా ఉన్నాం. ఇక రెండోది, ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఏదైతే గ్యారంటీలు చెప్పినాం, ఉచిత బస్సు స్టార్ట్ చేసినాం, పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ స్టార్ట్ చేసినాం. ఆరోగ్యశ్రీ ఇక్కడ మీకు హాస్పిటల్ ఇబ్బంది అయితే ఆఫీస్కి ఫోన్ చేయండి, వాళ్ళు కోఆర్డినేట్ చేస్తారు. ఎక్కడ ఏ హాస్పిటల్ ఎక్కడ డాక్టర్ ఇబ్బంది పెట్టినా ఆరోగ్యశ్రీలో చెప్తారు. వాళ్ళు దొంగలు ఏం చెప్తారంటే ఇది ఆరోగ్యశ్రీలో కవర్ అయితే లేదు, మీ దగ్గర పైసలు చేస్తాను, అటువంటి ఇబ్బంది పెడితే చెప్పండి. నేను హాస్పిటల్కి పోయే ముందే ఫోన్ చేస్తే హాస్పిటల్ మొదలెడతారు, మీరు ఇబ్బంది పడకండి. అలాగే మీ ప్రతి మండలికి ఇద్దరు ఉన్నారు ఆఫీస్లో, అలా ఫోన్ చేయండి. మీ మండలి మహేందర్ చూస్తున్నారు, అక్కడ చూసుకొని చేసుకోండి, ఇబ్బంది పడకండి. ఇక మిగిలింది ఐదు వందల రూపాయల సిలిండర్. ఇలా కొంతమంది కొంతమంది మిస్ అయ్యి తప్పు ఉంటాయి, వాళ్ళకు కూడా చెప్తాను ఏంటంటే ఈ ఎన్నికలు కూడా తొందరగా ధనధన అనౌన్స్ చేసింది. ఈ లోపల అధికారులు ఏదో లిస్ట్ తయారు చేసింది, దాని ప్రకారం ఇవ్వడం జరిగింది. ఈ రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఇప్పుడు నీకు వారం పది రోజులు నేను లిస్ట్ ఇస్తే ఏమేం కావాలి, కాగితాలు కావాలని అవి తయారు చేసి పెడితే జూన్ పది తారీఖు లోపల, జూన్ ముప్పై లోపల వాళ్ళకు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఇంకొకటి రెండు వందల యూనిట్ల కరెంటు నింపిస్తే మీకు జూన్ ముప్పై నుంచి కరెంటు వస్తుంది, సిలిండర్ వస్తుంది. ఇక మిగిలింది ఉచిత బస్సు ఆల్రెడీ వస్తుంది. రైతు బంధు గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళ వాళ్ళ తప్పు మా మీద చేసారు, మాది కాదు తప్పది. వాళ్ళు వాళ్ళు మొత్తం డబ్బులు అనించుకుని కాంట్రాక్టర్లకు ఇచ్చిండ్రు, వాళ్ళ బదులు మేము జమ చేసి మళ్ళీ పైసలు ఇచ్చినాం. ఇవాళ ఐదు ఎకరాల వరకు ముట్టిన తొంభై రెండు శాతం రైతులకు ఇచ్చినాం, అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులకు ఇచ్చినాం. ఇంకొక ఎనిమిది శాతం ఉంది, ఈ లోపల కోడ్ వచ్చింది, ఎన్నికల కోడ్ తర్వాత వాళ్ళకు కూడా ఇస్తాం. ఇక మిగిలింది ఐదు వందల బోనసు, లేకపోతే ఇంకోటి ఏంది కౌలుదారులకు అన్నాడు, పట్టదారులకు ఏమో చెప్తున్నారు. వాళ్ళు ఒక్కసారి మా టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడే ముందు ఒక్కసారి మేము పెట్టిన గ్యారంటీ కార్డు చదవమని చెప్పండి. మేము ఏం చెప్పినాం, వాళ్ళ పట్టదారులకు ఇస్తాం, కౌలుదారులకు ఇస్తామని చెప్పాం.
ఎవరైతే మోకా మీద వ్యవసాయం చేసుకుంటారో వాళ్ళకు కూడా క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పినాం చెప్పినాం ఇది మేము రాసిన మాకు గుర్తున్నది. దాంట్లో రాసినప్పుడు రాసిన మేనిఫెస్టో చదువుకోవాలి చక్కగా. నువ్వు ధరణి అని తీసుకొచ్చి మొత్తం పానీళ్ళని గంగలు కలిపి కాగితాలు లేకుండా కలం లేకుండా చేసి కాస్తకారు ఎవరున్నా తెలియదు తెలియదా? పట్టుదల ఎప్పుడో అమ్ముకొని పోయిన యాభై వేలను తీసుకొచ్చింది మళ్ళీ పిక్చర్లు. ఖచ్చితంగా ధరణి మీకు ఇవన్నీ చేయాలంటే మేము కౌలుదారులు ఎవరైనా గుర్తించాలి. గుర్తించాలంటే పైన పానీలో కావాలి కదా. పానీలో ఎవరు కాస్ట్ చేస్తారో తెలియకపోతే ఎట్లా గుర్తిస్తాం? ఎవరు కాస్త తెలియకపోతే ఈ బోనస్ ఎట్లా ఇస్తాం? ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వచ్చే పునాస పంటకు, వర్షాకాలం పంటకు అవుతుందో ధరణి కూడా చేస్తుండ్రు. పానీలు పానీలు మళ్ళీ పానీలు అంటే ధరణిలో రికార్డు వస్తుంది. ఎవరైతే మోక మీద వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళు కాస్తకారు దాంట్లో వస్తారు. కాస్తకారు దాంట్లో వస్తే వాళ్ళు వ్యవసాయం చేసుకొని తెస్తే అప్పుడు కానీ వాళ్ళకి ఇవ్వగలుగుతుంది. పట్టుదలకు వాళ్ళకి ఇస్తాం. దాంతోపాటు ఎవరైతే తెలుస్తుంది కాబట్టి బోనస్ కూడా ఇవ్వగలుగుతాం. ఇది కాకుండా ఇంకోటి మీ అందరూ మేము గ్యారంటీ కార్డు రాసాం, మీరు మర్చిపోయిన కాబట్టి మాకు గుర్తున్నది. వంద రోజుల జాబ్ కార్డు ఎవరికైతే ఉన్నదో జాబ్ కార్డుకు ఒక్కటికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పినాము. అది కూడా ఈ దసరా లోపల ఇవ్వడం జరుగుతుంది. జాబ్ కార్డుకు పన్నెండు వేల రూపాయలు, ఒక్కసారి అయితే ఆరు వేలు, రెండు సార్లు అయితే ఆరు ఆరు వేలు, లేకపోతే ఒక్కసారి అయితే పన్నెండు వేలు. అవి కూడా మీకు దసరా బతుకమ్మ లోపల వస్తాయి తప్పకుండా. దేవుళ్ళు చెప్పిన ఆగాయి. ఇవి ప్రభుత్వ పరంగా వచ్చేటి. ఇండ్ల విషయానికి వస్తే సంవత్సరానికి మూడు వేల ఐదు వందలు ఇస్తాను. సరే, ఇంకేమైనా అవకాశం ఉంటే ఇంకా ఐదు వందలు తెచ్చుకుంటాను ఎక్కువ. ఈ ఇళ్ళకు మొత్తం లిస్టు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నది. అవి చూసుకున్న తర్వాత ఇంకెక్కడైనా తప్పులో రెండు చదివిన తర్వాతనే ఈ కోడ్ అయిపోయిన తర్వాత జూన్ ముప్పై లోపల లిస్టు ఫైనల్ చేసి మొత్తం నియోజకవర్గం ఎన్ని కావాలి, పద్నాలుగు వేల, పదిహేను వేల, పదహారు వేల, దాన్ని బట్టి నాలుగేళ్ల మీద చేసి మొదటి సంవత్సరం నాలుగు ఇట్లా ఇచ్చుకుంటూ పోతాం. ఆ ఇచ్చే దాంట్లో కూడా మేము అందరూ చెప్తున్నా, ఇలా కాంగ్రెస్ వల్ల, టీఆర్ఎస్ వల్ల, మా కార్యకర్తల నాయకులు కాదు, ఎవరైతే బీద వాళ్ళ బీద వాళ్ళు ఉంటారో ఫస్ట్ లిస్ట్లో వాళ్ళకి వస్తాయి. మొత్తం లిస్టు మొదలైన చెప్తా పదిహారు వేలు పదిహేడు వేలు అందుకెళ్ళి ఏ సంవత్సరం ఎవరికి ఇస్తామని చెప్పేస్తాం. ఇలా ఎవరికి ఇబ్బంది వస్తుంది, ఎవరు కూడా ప్రతి ఒక్కరికి ఇస్తాం. ఎన్నికల సందర్భం చెప్పడం జరిగింది. నేను ఈ నియోజకవర్గం ఎన్నికలు అయిపోయే వరకు ఒక్కరు కూడా ఇల్లు లేకుండా తప్పకుండా పనిచేస్తాం. స్థలం లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి స్థలం, స్థలంతో పాటు ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడం ఇస్తాం. ఇవన్నీ మీరు మేము చెప్తున్నా ఇవాళ చెప్తే ఇవాళ చెప్పినా మళ్ళీ వారం రోజుల సార్ ఏమైనా అడుగుతున్నా కాదు, ప్రతి దానికి కొంత సమయం పడుతుంది. వాళ్ళు పదిహేను తీసుకుని మాకు ఒక మూడు నాలుగు నెలలు ఆరు నెలలు టైం ఇస్తే ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ పోతున్నాం. తప్పకుండా వస్తాయి. ఎస్సీ ఎస్టీలు అయితే ఆరు లక్షలు వస్తాయి. డాక్టర్ వాళ్ళు చెప్పినా మీకు చెప్పినా ఇక మిగతా రుణమాఫీ అంటాను. రుణమాఫీ వాళ్ళు చెప్పి పదిహేను చేయాలి. వాళ్ళకి రైతుల పాస్బుక్లు అన్నీ ఉన్నాయి. మేము రెడీ ఉన్నాం చేసేందుకు మాకు క్లారిటీ ఉన్నది ఎట్లా చేయాలను. ముప్పై ఆరు వేల కోట్ల లోన్ ఉన్నది రైతులది. ఆ లోన్లన్నీ ప్రభుత్వం తీసుకొని, మీ రైతుల లోన్ ప్రభుత్వం తీసుకొని మీకు మీ పాస్ పుస్తకాలు బ్యాంకులకు ఇచ్చే విధంగా చేస్తాం. ప్రభుత్వం ఈ ముప్పై ఆరు వేల కోట్లు రైతుల లోన్కి ప్రభుత్వ లోన్ తెలుగులో ఏమంటారు, ప్రభుత్వ అప్పు కింద ట్రీట్ అవుతుంది. ప్రభుత్వ అప్పు కింద ట్రీట్ అయితే మీ ఎవరికి అప్పు ఉండదు, మీ పాస్బుక్లు మీకు వస్తాయి. ప్రభుత్వం ఐదు ఇన్స్టాల్మెంట్లు కడుతుంది, మీకు సంబంధం లేదు. రైతులకు సంబంధించిన మీ పాస్బుక్లు మీకు దసరా లోపల వస్తాయి. ఆగస్టు పదిహేను అని చెప్పిన కట్టినాక ప్రాబ్లం.
ఈ సందర్భంగా ఇంకా చెప్పడం జరిగింది, ఇవన్నీ జరుగుతాయి. దీంతో పాటు ఉద్యోగాల విషయం కూడా, దళిత బంధు విషయం కూడా, దళిత బంధు కాకుండా ఇంకొక రూపంలో దాన్ని చేసి ఒక పది పది మంది చేసి అది చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు నా ఒక్కటే చెప్పిన మీకు అందరికీ, ఐదేళ్ల లోపల ఈ నియోజకవర్గం రాష్ట్రంలో నెంబర్ వన్ ఉండాలి. ఏ రకమైన సమస్య ఉండకుండా చేసుకునే బాధ్యత అనేది నేను దానికి కట్టుబడి ఉన్నా. ఏదైతే ఎన్నికల ముందు మాట్లాడినా ఇవాళ కూడా మాట్లాడుతాను, కట్టుబడి ఉన్నాను. ఇక్కడ రావడానికి ఎన్నికలైనా అందరూ ప్రతి ఊళ్ళకి పోయి సన్మానాలు చాలా నాకు ఓపిక ఓపిక కాదు. హైదరాబాద్లో పనులు పనులు అంటే ఏంటి, ఇక పనులన్నీ అట్లా ఆడ ఇరిగిన కాబట్టి ఇలా ముప్పై నలభై లక్షలు వచ్చినాయి మీ ఊరికి. నేను లేట్ చేసినాడు ఇటు సన్మానం చేసుకుని కూర్చున్నాడు అనుకోరు, ఆడ పైసలు కూడా దొప్పిపోతున్నారు. సో దానికోసం అక్కడ పోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ రకంగా మీ దగ్గరికి వచ్చిన మళ్ళీ ఓట్లు పడతానికి వచ్చిన. ఇది కాకుండా ఇంకా మిగతా ఏ సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా నూటికి నూరు శాతం చేస్తాం, మీకు ఇబ్బంది లేదు. ఇప్పుడు నేను నా సమస్య ఇప్పుడు మీరు నీళ్ళ నీళ్ళ సమస్య చెప్తే ఎట్లుందో రేపు పొద్దుగాల ఒకసారి వాళ్ళందరూ అది చూసినాక ఎన్ని రోజులు అయితే మీరు చూసి చెప్పండి. వాళ్ళ లెక్క నేను చూస్తాను చేస్తాను కాకుండా ఎప్పుడైతే మీరు చూసి చెప్పండి. మూడు నాలుగు రోజులు అయిపోతుంది మీకు. చెప్పరు. ఎంపీ ఎన్నికలలో పదమూడు తారీఖు నాడు కాకా వెంకటస్వామి గారి మన్మడు, వివేక్ గారి కొడుకు వంశీకృష్ణ పోటీ చేస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా. తప్పకుండా ఆయనకి మీ అందరు నా మీద నా ఎంబడి నా అక్క చెల్లెలు అన్నదమ్ములందరూ నా ఎంబడి ఒక ధైర్యంతో వాళ్ళకి చెప్పిన మీరు మాట ఇచ్చిన లక్ష ఓట్ల మీద అడుగుతా అని చెప్పిన లక్ష ఓట్ల మీద
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ సార్ చూపిస్తాం.
ఇవాళ ఇవాళ అరవై ఆరు వేల ఓట్ల మీద అడిగితేనే అసెంబ్లీలో గట్టిగా మాట్లాడిన, మా నీళ్ళు మాకే, మా నిధులు మా తర్వాత మీకు అని చెప్పిన. లక్ష ఇచ్చిన అనుకోండి అన్ని గోడ కట్టేస్తా, మన అన్ని మన అన్ని మనం తీసుకుని పోతాం. మీరు అంత ఎంత గట్టిగా గెలిపిస్తే నాకు అంత ధైర్యం వస్తుంది, అంత బలం వస్తుంది నాకు. అది చూసుకొని చేయండి తప్పకుండా. నన్ను మీ కుటుంబ సభ్యుడు అనుకుని వేరు అనుకోకుండా ఏ సమస్య ఉన్నా ఆఫీస్కి ఫోన్ చేయండి, వాళ్ళు రెస్పాండ్ కాబట్టి నాకు ఫోన్ చేయండి. ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడైనా మంచిది. నేను ఇక్కడ నేను గెల ఎన్నికలలో పోటీ చేసింది గెలిచింది మీకోసం, బీద వాళ్ళ కోసం ఖచ్చితంగా చేస్తా, వాళ్ళ మహిళల కోసం ఖచ్చితంగా చేస్తా. నాకు వేరే ఎజెండా ఏం లేదు, మీ ఎజెండానే నా ఎజెండా. మీ అందరూ ఎప్పుడైతే సుఖ సంతోషంగా మాకు ఇంట్లో ఏ సమస్య లేవు, మా పిల్లలకు విద్యకు సంబంధం ఇబ్బంది లేదు, హాస్పిటల్కి ఇబ్బంది లేదు, మంచినీళ్ళు వస్తుంది, మాకు పని దొరుకుతుంది, మేము పని చేసుకుంటున్నాం, బతుకుతాను, ఎప్పుడో సంతోషంగా ఆ దినం సంతోషం. అప్పటిదాకా నాకు నిద్ర లేకుండా పని చేసుకుంటే పోతే తప్పితే అప్పటిదాకా ఆగది.